హాయ్ అండి, నేను మీ నెల్లూరు సుబ్బు అన్నని. జై సనాతన ధర్మం, జై సనాతన ధర్మం. అక్కడ తిరుమల తిరుపతిలో ఆరు మంది తొక్కిసలాటలో చనిపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి నో సనాతన ధర్మం, నో దీక్షలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే గందరగోళం, రాద్ధాంతం చేసి ఉండేవాళ్ళం మనం. ఇది నిజమా కాదా? ఈ రోజు సింహాచలంలో కూడా గోడ కూలి ఎనిమిది మంది దుర్మరణం పాలైతే ఎవరైనా సరే ప్రకృతి విపత్తుల్ని ఎవరూ ఆపలేరు. కానీ దాంట్లో నిర్లక్ష్యం తాలూకు ఏదన్నా తప్పు కనపడుతుంటే దాన్ని కనీసం ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడాల్సిన బాధ్యత కూడా తీసుకోవట్లేదు ఈరోజు. ఎవరు? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇక్కడ మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం కనపడుతున్నది కానీ ప్రజల మీద ప్రేమ ఏ మూలా కనపడటం లేదు. ఈ రోజు సాక్షాత్తు పిఠాపురం నియోజకవర్గంలో జరిగినటువంటి ఉదంతాన్ని ఏ టీవీ ఛానల్లో కూడా, ముఖ్యంగా TV5 మూర్తి, సాంబా వీళ్ళకైతే అసలు కనపడనే కనపడవండి వీళ్ళు. వీళ్ళు మళ్ళీ ధర్మం గురించి, దేవుడి గురించి మాట్లాడతారు వీళ్ళు. అదే ఈ రోజు సింహాచలంలో జరిగిన ఘటనకి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికి దీక్ష మొదలైపోయి ఉండేది, నిద్రాహారాలు, అన్నం కూడా మానేసి ఉండేవాళ్ళు. కదా.